ఈ వీడియో అయితే చాలా కామెడీగా ఉంటుంది, అస్సలు మిస్ కాకుండా ఎండ్ దాకా చూడండి. Hi friends, welcome back to another mini vlog. నేను వచ్చేసా. ఇంతకీ మ్యాటర్ ఏంటంటే, స్నానం చేసి వచ్చి పౌడర్ రాసుకుందాం అనేసి ఒక పౌడర్ వేసుకునే బాక్స్లో చేయి పెట్టేసరికి అందులో పిన్నిస్ తీసుంది, చీర పిన్ను. అది చేతికి గుచ్చుకొని ఫుల్ బ్లడ్ వస్తుంది. అసలు అది ఎలా గుచ్చుకుందో కూడా నాకు అసలు తెలియలేదు, కానీ చేతి నుంచి ఇట్లా బ్లడ్ కారిపోతుంది. అప్పుడే నాకు ఒక ఐడియా వచ్చింది, అబ్బా ఈ బ్లడ్ని ఎందుకు వేస్ట్ చేయాలి, ఈ బ్లడ్తో మా ఆయన పేరు రాద్దాం, అసలు ఆయనకి సర్ప్రైజ్ చేద్దాం, నా ప్రేమను ఎక్స్పోజ్ చేద్దాం అనేసి <laughs> నేనైతే ఆయన నేమైతే రాస్తున్నా. సో నాకైతే ఫుల్ కామెడీగా అనిపించింది. లాస్ట్లో మా ఆయన ఎక్స్ప్రెషన్స్ ఉంటాయి, మామూలుగా ఉండదు. సో మీరైతే వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ దాకా చూడండి. అలాగే ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి. ఏం చేయాలక్క, నీకు బాగా బ్లడ్ ఉందనుకుంటా, చిన్న పిన్నిస్కి ఇంత బ్లడ్ వస్తుందని అనుకుంటున్నారా? ఏమో ఫ్రెండ్స్, ఫుల్గా బ్లడ్ ఉందనుకుంటా. అప్పుడే నేను హెడ్ బాత్ చేసి వచ్చాను. చూడండి ఎలా గుచ్చేసుకుందో. మీలో ఎంతమంది మీ హస్బెండ్ ఏమైనా, సో మీరు లవ్లో ఉన్న వ్యక్తిని ఏమైనా బ్లడ్తో రాశారు, కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. నిబ్బి నిబ్బ పనులు అంటే ఇవే కదా ఫ్రెండ్స్. అస్సలు నేను ఎప్పుడు ఇలాంటి పని చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట. ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అనిల్ అని ఉంది. సో నేనైతే తిప్పి, అంటే ఫ్రంట్ క్యామ్ కదా, సో ఇలాగ రివర్స్లో కనిపించింది అనమాట. మా ఆయన వచ్చిన తర్వాత మా ఆయనకి చూపించాను. అసలు మా ఆయన అయితే మురిసిపోయారు, ఇది నిజంగా బ్లడ్ ఏనా అని అడిగారు. బాగా రాశాను అనమాట, రైటింగ్ కూడా బాగా వచ్చింది. ఏం చేయలేక మరి ఇంత ఘోరంగా ఉన్నావు ఏంటి, బ్లడ్ని కూడా వదిలిపెట్టవా, దాన్ని కూడా యూజ్ చేసేసుకుంటున్నావా అని అనుకుంటున్నారా? సో కొన్ని కొన్ని ఇలా చేసేయాలి ఫ్రెండ్స్. అవును, ఇవాళ సండే కదా, సండే స్పెషల్ ఏంటో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Bye friends. ఇప్పుడైతే మా ఆయన రియాక్షన్ ఉంది, మా ఆయనకి చూపించాను, ఆ వీడియో ఉంటుంది చూడండి.
ఏంటిది?
బ్లడ్.
ఎట్లా ఎప్పుడు తెగిందా? ఎట్లా తెగింది చెయ్యి?
పిన్నిస్ గుచ్చుకుంది. ఆ బ్లడ్ ఎందుకు వేస్ట్ చేయాలని రాసిన.
కుచ్చుకుందా? బాగుంది. అట్లా పిచ్చి పనులు చేయకు. కుచ్చుకుందా? కుచ్చుకున్నావా?